ఆంధ్రప్రదేశ్ మంత్రి nara lokesh చేసిన తాజా వ్యాఖ్యలు ఇప్పుడు దక్షిణ భారతదేశాల్లో దుమారం రేపుతున్నాయి. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ త్రిభాషా విధానంపై చేసిన విమర్శలకు లోకేష్ పరోక్షంగా ఫైర్ అయ్యారు. పక్క రాష్ట్రాల నాయకులు త్రిభాషా విధానంపై అపోహలు పుట్టిస్తున్నారని, వాటి వల్ల ప్రజల్లో గందరగోళం పెరుగుతోందని అన్నారు. భాష చుట్టూ రాజకీయం చేయడం సరైంది కాదు. మాతృభాష అందరికీ ముఖ్యమే. కేంద్రం కూడా మాతృభాష సంరక్షణకే పెద్దపీట వేసింది అంటూ లోకేష్ స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రత్యక్షంగా పేర్లను ప్రస్తావించకపోయినా స్టాలిన్ కి పరోక్షంగా షాట్ వేసినట్టే అనిపిస్తోంది. త్రిభాషా విధానంపై ఇంత రాద్ధాంతం అవసరం లేదు. ప్రాంతీయ భాషల భవిష్యత్తుకే ఇది హానికరమని చెప్పడం అనవసరం. ఇది భయపెట్టే టెక్నిక్ మాత్రమే అని లోకేష్ విమర్శించారు. ఈ కౌంటర్ తో తమిళనాడు వర్సెస్ ఆంధ్రప్రదేశ్ రాజకీయ పీఠభూమిలో భాష సంరక్షణ పేరుతో గట్టి పోటీ స్టార్ట్ అయిందా అన్నది ఇప్పుడు డిబేటింగ్ పాయింట్ గా మారింది. ఆంధ్రప్రదేశ్ మంత్రి nara lokesh చేసిన తాజా వ్యాఖ్యలు ఇప్పుడు దక్షిణ భారతదేశాల్లో దుమారం రేపుతున్నాయి. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ త్రిభాషా విధానంపై చేసిన విమర్శలకు లోకేష్ పరోక్షంగా ఫైర్ అయ్యారు. పక్క రాష్ట్రాల నాయకులు త్రిభాషా విధానంపై అపోహలు పుట్టిస్తున్నారని, వాటి వల్ల ప్రజల్లో గందరగోళం పెరుగుతోందని అన్నారు. భాష చుట్టూ రాజకీయం చేయడం సరైంది కాదు. మాతృభాష అందరికీ ముఖ్యమే. కేంద్రం కూడా మాతృభాష సంరక్షణకే పెద్దపీట వేసింది అంటూ లోకేష్ స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రత్యక్షంగా పేర్లను ప్రస్తావించకపోయినా స్టాలిన్ కి పరోక్షంగా షాట్ వేసినట్టే అనిపిస్తోంది. త్రిభాషా విధానంపై ఇంత రాద్ధాంతం అవసరం లేదు. ప్రాంతీయ భాషల భవిష్యత్తుకే ఇది హానికరమని చెప్పడం అనవసరం. ఇది భయపెట్టే టెక్నిక్ మాత్రమే అని లోకేష్ విమర్శించారు. ఈ కౌంటర్ తో తమిళనాడు వర్సెస్ ఆంధ్రప్రదేశ్ రాజకీయ పీఠభూమిలో భాష సంరక్షణ పేరుతో గట్టి పోటీ స్టార్ట్ అయిందా అన్నది ఇప్పుడు డిబేటింగ్ పాయింట్ గా మారింది.